నేను ఏ పార్టీ నుంచి కావాలనుకుంటే ఆ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకోగలుగుతాను అని, టీడీపీ, జనసేన, బీజేపీ నాకు పోటీ పడి ఎంపీ టికెట్ ఇస్తారు అని చెప్పి కలలు కన్న రఘురామకృష్ణంరాజు గారి కలలు జస్ట్ కలలుగానే మిగిలిపోయాయి. ఈ పరిస్థితిలో రఘురామకృష్ణంరాజు గారు చంద్రబాబు నాయుడు గారిని ఒక రౌండ్ వేసుకున్నారు, బీజేపీని వేసుకున్నారు. నాకు ఒక సీట్ ఇవ్వలేరా అని చెప్పి ఆయన చాలా ఫ్రస్ట్రేట్ అయ్యారు. నాకు సీట్ ఇవ్వకపోతే మీ సంగతి తెలుస్తా అని చెప్పి బెదిరించారు. ఇటువంటి రాజకీయాల్లో నేను ఉండలేను, జగన్ మీద నాకంటే ఎక్కువ ఫైట్ చేసిన వాళ్ళు ఎవరున్నారు, నాకే టికెట్ ఇవ్వరా, సో నేను ఈ రాజకీయాలు వద్దు విరమించుకుంటాను అని చెప్పి చెప్పారు. ఆయన రకరకాల చిత్ర విచిత్రాల విన్యాసాలు రఘురామకృష్ణంరాజు వేసుకుంటూ వెళ్ళారు. తాజాగా మనకున్న అప్డేట్ ఏంటి అంటే, రఘురామకృష్ణంరాజుకు చంద్రబాబు ఫోన్ చేసి, లేదు మీరు ఫ్రస్ట్రేట్ అవ్వకండి, అలా ఏదో ఒక నిర్ణయం తీసేసుకోకండి, నేను బీజేపీతో మాట్లాడుతున్నాను అని చెప్పి చంద్రబాబు గారు అమిత్ షా గారికి ఫోన్ చేసి, రఘురామకృష్ణంరాజు కోసం నర్సాపురం మాకు ఇవ్వండి, ప్రతిగా మీకు ఏలూరు ఇస్తాను అని చెప్పి ప్రపోజల్ పెట్టారు. యాక్చువల్గా ఏలూరు తెలుగుదేశం పార్టీలో తీవ్ర గందరగోళం ఉంది ఎంపీ. కారణం కడప జిల్లాకు చెందినటువంటి వ్యక్తికి ఇచ్చారు అని, పదవులన్నీ కనుక యనమల రామకృష్ణ వాళ్ళ ఇంటి మనుషులకే ఇచ్చేశారు అక్కడ అని పోస్టులు ఈ అభ్యర్థులుగా. అక్కడ టీడీపీలో కాసింత వ్యతిరేకత కూడా ఉంది. ఇక్కడ రఘురామకృష్ణంరాజుకు సంబంధించిన వ్యతిరేకత కంటిన్యూ అవుతుంది. ఆయనకి ఇవ్వకపోతే టీడీపీ మీడియా, టీడీపీ మేధావులు, టీడీపీ సోషల్ మీడియా కూడా ఊరుకునేలా లేదు. అందుకని రఘురామకృష్ణంరాజు కోసం నర్సాపురం ఇవ్వండి, మీరు ఏలూరు తీసుకోండి అనే ప్రపోజల్ అమిత్ షా దగ్గర చంద్రబాబు పెడితే మాట్లాడి చెబుతాను అని అన్నారట అమిత్ షా. మరి వాళ్ళు కనుక ఓకే అని చెబితే రఘురామకృష్ణంరాజు మళ్ళీ నర్సాపురం నుంచి పోటీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అందుకే కాబోలు తాజాగా ఆయన విజయవాడ వచ్చి కనకదుర్గ అమ్మవారిని దర్శించుకొని మరో 3 నుంచి 4 రోజుల్లో నా ఫ్యాన్స్ సంబరాలు చేసుకునే వార్త రాబోతూ ఉంది, మీరందరూ కూడా గుడ్ న్యూస్ వినబోతూ ఉన్నారు, సంబరాలకు సిద్ధంగా ఉండండి అని చెప్పి రఘురామకృష్ణంరాజు కూడా వ్యాఖ్యలు చేశారు. మరి ఆ వ్యాఖ్యల ఉద్దేశం కూడా చంద్రబాబు అమిత్ షా దగ్గర పెట్టిన ప్రపోజల్కి ఆయన ఓకే అంటాడు, మరి నేను ఎంపీగా పోటీ చేయడం కన్ఫామ్ అని చెప్పి రఘురామకృష్ణంరాజు భావిస్తూ ఉన్నాడేమో అనిపిస్తుంది మరి.